ఈ కథలో రెండు స్కూల్స్ ఉన్నాయి. రెండు స్కూల్స్ లో చక్కటి ప్రిన్సిపల్స్ ఇద్దరు ఉన్నారు, అదేవిధంగా టీచర్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. అయితే ఒక క్లాస్ లో ఒక అమ్మాయి ఏమో ఆకతాయిగా అల్లరి చిల్లరగా తిరిగే అమ్మాయి ఉండిద్ది, ఏమీ వినదు, క్లాసులు సరిగ్గా వినదు. అదేవిధంగా ఒక అబ్బాయి ఏమి పిల్లలు తెచ్చుకుంటే వాటన్నిటిని దొంగిలిస్తూ ఉండేవాడు. అయితే ఆ క్లాస్ లీడర్ కూడా ఉండేది. ఈ పిల్లలు వారి వారి పెన్సిల్స్ పోయినప్పుడు, స్కేళ్ళు పోయినప్పుడు ఆ లీడర్కి వచ్చి చెప్పేవాళ్ళు, పలానా అమ్మాయి పలానా అబ్బాయి ఇవన్నీ తీసేశారు, మావన్నీ దొంగిలిస్తున్నారు అని చెప్పి. స్కూల్ ఏలో లీడరు పెద్దగా పట్టించుకునేది కాదు. అలాగే అల్లరి చిల్లరగా తిరుగుతున్న అమ్మాయి మీద కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఈ అమ్మాయి కొడుతుంది మమ్మల్ని, ఈ అమ్మాయి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది మా మీద అని చెప్పి కంప్లైంట్స్ వచ్చాయి. లీడర్కి చెప్పేవాళ్ళు. ఆ లీడర్ అప్పుడు కూడా పట్టించుకునేది కాదు. స్కూల్ బిలో కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు కూడా వచ్చి లీడర్కి చెప్పేవాళ్ళు. ఆ లీడర్ అన్ని విని బుక్లో నోట్ చేసుకునేది. తర్వాత ప్రిన్సిపల్స్ మొత్తం అందరి లీడర్స్తో మీటింగ్ పెట్టేది. మీటింగ్ పెట్టినప్పుడు స్కూల్ ఏ లీడర్ లేచి, మా క్లాస్లో ఎలాంటి సమస్యలు లేవు, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేది. అయితే స్కూల్ బి లీడర్ ఆ అమ్మాయి రాసుకున్న సమస్యలన్నీ కూడా ప్రిన్సిపల్ గారు ముందు పెట్టేది. అలా క్రమం తప్పకుండా జరుగుతూ ఉంటూ ఉండే ఒకరోజు స్కూల్ ఏ మూసివేయడం జరిగింది. స్కూల్ బి ఆ రాష్ట్రంలోనే the best స్కూల్గా ముందుకు వెళ్ళింది. అయితే ఎందుకు వెళ్ళింది, ఎందుకు ఈ స్కూల్ మూసేశారు అని అంటే, ఎన్ని సమస్యలు ఆ లీడర్ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఆ లీడర్ పట్టించుకునేది కాదు, సమస్యలు ఏమీ లేవు అని చెప్పేది. మరి విద్యార్థులందరూ విసిగి వేసారిపోయారు. తల్లిదండ్రులకు చెప్పినప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్లో లీడర్ పట్టించుకోదు, ఆ ప్రిన్సిపల్ పట్టించుకోడు, ఇలాంటి స్కూల్లో మనం జాయిన్ చేయించడం కరెక్ట్ కాదు అని చెప్పి క్రమంగా ఆ స్కూల్ మొత్తం కూడా విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి మూతపడిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి స్కూల్ బీకి వస్తే చెప్పిన రోజు నుంచి సమస్యల్ని రాసుకోవడం, అది వాళ్ళ ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్ళడం, వాటిని పరిష్కరించే మార్గం చేయడం, మరి వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది కాబట్టి మంచి క్రమశిక్షణ అయిన స్కూల్గా అది మారింది. కాబట్టి బయట నుంచి చూస్తున్న తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లల్ని ఇలాంటి స్కూల్లోనే జాయిన్ చేయించాలని వాళ్ళకి ఒక ఆశ కలగడం, అలా ఆ స్కూల్ రాష్ట్రంలోనే చాలా గొప్ప స్కూల్గా మారింది. నేను మీకు చెప్పదలుచుకున్న విషయాలు ఏంటి అని అంటే, తప్పు చేస్తున్న వాళ్ళది తప్పు కాదు, ఆ తప్పు ప్రోత్సహించే వాళ్ళది చాలా చాలా తప్పు అవుతుంది. దాన్ని క్వశ్చన్ చేసేయాల్సిన అవసరం లీడర్కు ఉంది. దాన్ని పై స్థాయిలో ఉన్న వాళ్ళకు తెలియపరచాల్సిన బాధ్యత, అంటే పిల్లలకి ఎంత బాధ్యత ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్న పరిణామాల మీద ఎంత శ్రద్ధ ఉండాలి. మరి మనకి ఏదైనా కావాలి అని అంటే మనమే నోరు తెరిచి అడగాలి. ఇలా అడగని పక్షంలో, మనం ప్రశ్నించని పక్షంలో రాను రానుగా పూర్తిగా ఎవరు మనని అధికారంతో మోసం చేస్తే అలా ఆ మోసంలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వయసు నుంచే ఆ ఆలోచన తత్పరత పెరగాలి, ప్రశ్నించే తత్వం పెరగాలి అని చెప్పి మాక్ అసెంబ్లీని గౌరవ లోకేష్ గారు తీసుకురావడం, దాన్ని చాలా సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగింది. అందుకనే ఈ స్కూల్ నుంచి కూడా నాకు ఎమ్మెల్యే ఒకరు రెడీ అయ్యి వచ్చే మాక్ అసెంబ్లీకి సిద్ధంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.